Action.
Good morning sir.
Good morning. ఏం వెంకట, ఏం సంగతులు?
ఫ్యాన్సీ లోన్ తీసుకున్నారు కదా సార్, వాళ్ళు అందరూ వస్తారంట. అంతకుముందు మీరేమో రిటైర్ అయ్యి ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా సార్,
చాలా మందికి ఇచ్చావయ్యా లోను.
అందుకనే సార్ ఇప్పుడు న్యూ ఎంట్రీగా కొంతమంది వస్తున్నారు సార్. సరే సార్, ఓకే సార్.
పిలు, ఒక్కరొకరికి పిలు, మొత్తాన్ని ఒకసారి పిలిచావు.
ఒక్కరికి రెండు సార్. ఏం సార్ రాత్రి అంతా నిద్రలేదా? మీ కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి
చెబుతారు. ఎలే ఆ మాట ఎవరు చెప్పుకోవాలి. రాత్రి పన్నెండున్నర దాకా ఆ బుడగాల సుబ్బారావు గారి కార్యక్రమం అది చూసుకుని ఇంటికి పోగానే బండి బట్టలు వేసింది మా ఆవిడ, అవి ఉతకమని. తర్వాత అయిపోయింది లేని ఒకటిన్నర అయింది. ఇట చూస్తే మళ్ళీ అంట్లేసింది. అవి తోమి తోమి చేతులు ముట్టింది. కొల్లేరు కాక ఏమవుతాయి?
సార్. వచ్చారు
అయ్యారు నమస్కారం.
నమస్తే నమస్తే.
అయ్యగారు గుర్తుపట్టారు నన్ను?
మీరు
అయ్యగారు నేను సుబ్బయ్య గారు. అయ్యగారు
పూల సుబ్బయ్య, బాగున్నారా?
మీ చేతుల వల్ల బాగున్నా అయ్యగారు, బాగున్నాను అయ్యగారు. అసలు నువ్వు ఇచ్చిన లోన్ వల్ల మేము పూల తోటేసిన అయ్యగారు. ఏ పువ్వు చూసినా సరే నువ్వే గుర్తొస్తున్నావు అయ్యగారు. రోజా పువ్వు చూసినా నువ్వే, మల్లె పువ్వు చూసినా నువ్వే, బంతి పువ్వు చూసినా నువ్వే, ఏంటో చూసినా నువ్వే గుర్తొస్తున్నావు. ఆకులో కూడా నువ్వే. అవునా అయ్యగారు?
ఫస్ట్ నైట్కి కూడా నేను తిడతాడే
ఏమై అట్ల మొహోడా అంటావుగా, విను ఇప్పుడు వినవే నా గురించి.
పొలమోహం.
ఏది ఏరా రోజా పూలో చూసినా నువ్వే, బంతి పూల్లో చూసినా నువ్వే, కాడలో చూసినా నువ్వే అయ్యగారు.
ఇందాక అన్నావే ఆయన ఆయన మళ్ళీ ఒకసారి చూసావా? అది ఈ మేనేజర్ అంటే. ఇంకేంటి సంగతులు?
అయ్యగారు నీ చేయి ఏమో కానీ బాగా లాభాలు వచ్చినాయి అయ్యగారు, బాగా డబ్బులు వచ్చినాయి, బాగా సంపాదించా. మన బ్యాంకులోని అంగీకారం మీద పది లక్షలు డిపాజిట్ చేద్దాం వచ్చాయి అయ్యగారు.
మంచిది, బాయ్.
సార్.
ఇక్కడే ఆ డిపాజిట్ చూసుకోయా.
నాకు ఐదు నిమిషాలు అయిపోవాలి అయ్యగారు, నాకు లోన్ అయితే ఐదు నిమిషాలు అయిపోవాలి.
ఏమండి, రెండు నిమిషాలు తీసి పంపించు బాబు.
రెండు నిమిషాల్లో చేద్దాం సార్. రండి.
నాకు దండ
మర్చిపోయాను అయ్యగారు. సరే.
రండి సార్. సార్.
పిలు.
ఎవరైనా వాడే
కోటయ్య గారు మిమ్మల్ని పిలుస్తున్నారు మేనేజర్ గారు.
మేనేజర్ గారు నమస్తే అండి.
నమస్తే. తమరు చెవు తగిలేదానికి
చెవు తగిలేరంట.
నన్ను గుర్తుపట్టారా?
మీరు
గుర్తుపట్టలేదు సార్?
అంటే
నేను సార్ కూరగాయల కుంటి కోటేనే
ఓయ్ కోటయ్య చిలిపి.
సార్. మీ చెయ్యి చాలా మంచిదండి. ఎప్పుడో పాతికేళ్ల క్రితం అయ్యగారు ఇచ్చిన ఐదు లక్షలతో ఐదు ఎకరాల పొలం కొన్నా. ఏం పంట పండిందండి? ఏందో నా పంట ఏది చూసినా అయ్యగారి మొహం కనబడుద్ది. బూడిద గుమ్మడికాయ మొహం అయ్యగారు కనబడుతుంది, పొట్లకాయలు అయ్యగారి మొహం కనబడుతుంది, గుమ్మడికాయ కాకరకాయ అయ్యగారి మొహం కనబడుతుంది. ఏదో అంటే ఏది పండినా కానీ నాకు అయ్యగారి మొహమే కనబడుతుంది, అయ్యగారి మొహమే కనబడుతుంది. మొన్న తెలుసా మీకు? ఏమంటావు మొన్న తెలుసా, విజయవాడ తుఫానుకు బాధితుడికి మొత్తం సప్లై మనమే చేసాం కూరగాయలు. నాకు బెస్ట్ కూరగాయ సప్లై రావాలి, నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చారు. మీదే వల్లేనా గారు? మీదే వల్లే.
ఒక్క నిమిషం
ఏంటండి నాకు డబ్బులు వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు అయ్యగారు నన్ను ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు.
కాదు, మా మా ఆవిడ మా ఆవిడ డబ్బులు లేదు.
మేనేజర్ గారు మీ ఆవిడ డబ్బులు ఇస్తా, నాకు డబ్బులు ఎందుకండి?
ఒక మాట ఇందాక ఎంత అన్నావే ఆ గురించి, అదే ఇందాక పోయిడావు నా గురించి.
నేను మిమ్మల్ని ఏమన్నా ఏమలేదు కండి. ఓహో పోయినా ఏ పొగలేదు, ఏం పోయానండి? ఆగలేదు సార్.
అదే
గుమ్మడికాయ
అదే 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 నా గురించి బాగా వచ్చాడు, మంచి
ఓ ఓకే ఓకే చెప్పాలా అమ్మగారు?
ఏ తాగడానికి లోన్ కావాలన్నా?
మీరు అమ్మగారు మీకు ఏమైనా కావాలా?
బా వెంకట్రావు, ఏమిటయ్యా ఇది?
రావయ్యా, తాగడానికి లోన్ ఎందుకు ఇస్తారా?
ఇస్తారంటండి.
బాయ్ అవతలకి పిఏ ఎవరాక తీసుకెళ్ళండి సెక్యూరిటీ.
ఆ రోజులు పోయాయి కదా. తర్వాత తర్వాత
అయ్యా తాగడానికి లోన్ ఇస్తారా?
తాగడానికి లోను వద్దు వద్దు అబద్ధం మాకు
ఇవ్వండి అయ్యా, మా కాళ్ళ కాళ్ళకి లోన్ కావాలి. అమ్మగారు అమ్మగారు లైన్లో ఉన్నారు.
ఉన్నావా?
అమ్మగారు చెప్పమంటారా? అమ్మగారు అయ్యగారు చెప్పలే చెయ్యి. బూడిద గుమ్మడికాయ అయ్యగారు మొహమే, పొట్లకాయ అయ్యగారు మొహమే, కాకరకాయ అయ్యగారు మొహమే. నాకు ఏ పండు చూసినా కానీ అయ్యగారు మొహమే కనబడుతుంది, అయ్యగారు మొహమే కనబడుతుంది. అయ్యగారు మీ చెయ్యి చాలా మంచిది అయ్యగారు.
అయ్యా
ఆ డబ్బులు మీరు ఇచ్చిన ఐదు లక్షల రూపాయలతో ఐదు ఎకరాలు కొన్నా యాభై లక్షలు సంపాదించా. ఆ డబ్బులు ఇక్కడ డిపాజిట్ చేయడానికి వచ్చాయి గారు.
వెంకట్రావు, ఉందా డిపాజిట్ చేయించు.
Okay sir.
అయ్యా ఆ సొరకాయ
అయ్యారు ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నా.
అవునా?
నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వాలి, లేట్ చేస్తే కుదరదు. లేట్ చేస్తే నేను స్టేట్ బ్యాంక్ వెళ్తా డిపాజిట్ చేయడానికి.
ఆ సొరకాయ ఆ సొరకాయ
సొరకాయ మర్చిపోయా, మీరు గుర్తు చేయొచ్చుగా. అయ్యగారు ఎంత పడువుది, కస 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 కూర వండుకొని తినండి అయ్యగారు. అమ్మగారు చెప్పు బాగా తినమని. వస్తా అయ్యగారు, వస్తా.
రా
దండలు అయ్యగారు, దండలు. వస్తా గారు.
రా.
చోడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పరతానంటాడు. చోడు పిల్లమ్మ పాడు పిల్లడు పైన పైన పరతానంటాడు. బాయా
ఏంట్రా ఎక్కడో.
బాయా.